ఇది మా కోళ్ళ షెడ్డు. 3 సంవత్సరాల క్రితం ఈ కోళ్ళ షెడ్ వేసినాం. కానీ ఇది లాస్ వస్తుందని ఇప్పుడు కనీసం కానీ సగం లాస్ వస్తుంది. ఇది ఏమన్నా ఐడియా ఇవ్వగలుగుతారా? ఇది పామాయిల్ వేసినాం, అంతా పామాయిలు. ఇటు సైడ్ చూస్తే నాటుకోళ్ళు ఉన్నాయి సరే కదా, నాటుకోళ్ళు. దాదాపు 5,000 కోళ్ళు పట్టే కెపాసిటీ ఉంది దీనికి. చాలా కెపాసిటీ ఉంది. పామాయిలు అంతా ఉంది. కాకపోతే కోళ్ళు వేస్తే మాత్రం లాస్ వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పారం కోళ్ళు ఏమి వేయట్లేదు దీంట్లో. ఏం వేస్తే బాగుంటుంది అనేది ఏమన్నా ప్లాన్ ఇవ్వగలుగుతారా? చాట్లో చెప్పండి ఉంటే. ప్రస్తుతానికి అంతా ఖాళీగా ఉంది, గేదెలు మేపుతున్నాము ఫారంలో, ఏం లేదు. ఇక్కడైతే పామాయిల్ వేసినాము. అంతా మా విలేజ్ అంతా గట్లు గుట్టలు. వేరే వేస్తేనేమో కోతులు వస్తున్నాయి, పంటలు ఏం పండట్లేదు. గేదెలకు వాటర్, మామిడి తోట. గైస్ చూస్తున్నారు కదా, అంత మామిడి తోట, గట్లు, ఆ గట్లోంచి కోతులు పందులు అన్నీ వచ్చి మొక్కజొన్న కూడా ఆగం చేస్తున్నాయి. కనీసం ఏమీ పంటలు వేసుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ గట్లు, ఇవన్నీ గట్లు. ఇది కోళ్ళ ఫాము. చూసారు కదా, ఇదంతా ఎంటీ ఉంది. వేసినా ఏం పోవట్లేదు కోళ్ళు. లాస్ట్ టైం వేస్తే ₹1,00,000 లాస్ వచ్చింది. ప్రస్తుతానికి గడ్డేసి గేదెలు మేపుతున్నాం దీంట్లో. అంత సామాను మొత్తం రెడీలో ఉంది. ఏమన్నా ప్లాన్ ఉంటే చెప్పండి ఏం చేయాలో, ఫామ్ని ఏ విధంగా వాడుకోవాలో. పొలాలు వేయాలంటే చెప్పా కదా, ఈ గట్లు ఈలోంచి పందులు అన్నీ కోతులు వచ్చి పొలం అంతా ఆగం చేస్తున్నాయి. రోడ్డుకు దగ్గరలో ఉంది, ఎక్కడానికి దిగడానికి కూడా అంత ట్రాన్స్పోర్ట్కి కూడా ఏ ప్రాబ్లం ఉండదు అని ఇక్కడ పెట్టేసినాం. లాస్ట్కి వచ్చేసరికి ఈ పరిస్థితి వచ్చింది. దాదాపు 20 lakhs spend చేసి పెట్టిన షెడ్ ఇది.
చూశారు కదా, ఇగో గేదెలు వస్తున్నాయి. ఆ గేదెలే తోలుతున్నాం దీంట్లో ప్రస్తుతానికి. అంతా మామిడి తోట, దీని దగ్గరలోనే మామిడి తోట, అంతా ట్రాక్టర్లు. అంతా బాగానే ఉంటుంది. ఈ పామాయిల్కి కూడా ప్రస్తుతానికి అయితే ఆదాయం ఏమి ఉండదు. ఒక 3-4 ఇయర్స్ దాకా ప్రస్తుతానికి ఏమీ లేదు. గేదెలు మేపుకొని ఉంటాం తప్ప ఏమీ లేదు. ప్రస్తుతం పరిస్థితి అలా ఉంది రైతుకి. అయితే ఒకసారి జాయిన్ అయిన వారు ఎవరంటే ఈ ఫారం వేరే దేనికి ఏదైనా ఉపయోగించుకోవచ్చా, అది కామెంట్లో పెట్టండి కొంచెం, కామెంట్ సెక్షన్లో. ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. ఆ ట్రాక్టర్లు పోతున్నాయి చూసారు కదా. మా ఊరు నరసింహపురం అండి. మీ రోడ్లు, టవర్లు, అవి కనపడే అడవి, అది పెద్ద అడవి అండి. దాంట్లోంచి ఒక్కోసారి ఇవి వాటర్ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రస్తుతానికి దారి కూడా లేదు. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కనీసం మేకలు అవి కూడా పోనీయకుండా ఉంచారు. దారి కూడా లేదు కనీసం ప్రస్తుతానికి వెళ్ళటానికి అటు సైడు. తీసా తీసా. ఇగో గేదెలు తోలుకొని వస్తుంది. ఆ గేదెలే మనం పెడతాం. ఇటుండేనా? సరే సరే. ఇప్పుడు వచ్చే గేదెలే మనం షెడ్లో తోలుతాం. కనపడుతుంది కదా. ఏం చేస్తాం, అది పరిస్థితి, ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది. ఏం చేస్తాం, ఈ వ్యాపారం లేక గేదెలు షెడ్లో మేపాల్సి వస్తుంది. కోళ్ళ ఫారంని గేదెలు. సరే సరే, తోలు తోలు. సరే సరే. అది కట్టేసి వరిగడ్డి వేయటం, కొయ్యటం ఇది చేస్తాం ప్రస్తుతానికి. ఈ అడవికి తోలకపోదామన్న పరిస్థితి లేదు. అడవిలో కూడా గడ్డి కాదు, చెప్పా కదా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం చెట్టు నరకడం కానీ, గొడ్లు పోవడం కానీ ఏమి అయ్యే పరిస్థితి లేదు. ఇది పామాయిల్ చూస్తేనే ఇది కూడా సరిగా ఏం అవ్వట్లేదు. అందరూ ఈ మా ఊరు సైడ్ ఈ కోతులు బాధ భరించలేక ఈ పామాయిలే ఎక్కువ వేస్తున్నారు. ఇది కూడా అంతా లాభదాయకంగా అయితే ఏమీ లేదు. నేను అటు పోయి వస్తా, అటు వెళ్ళొస్తా, చూసి వస్తా అటు.
చూస్తున్నారు కదా, మీకు బోరు అవన్నీ చూపిస్తానండి ఎట్లా ఉంటుంది ఏంది పామాయిల్ ఇట్లా ఉండండి. అడవులు చూస్తున్నారు కదా, ఒకరోజు ఈ అడవిలో కూడా తీసిపోతాను నేను ఇంకొంచెం ఆగితే అడవికెళ్ళి దుప్పులు అన్నీ ఉంటాయండి. దుప్పులు, కోతులు ఎక్కువ, పందులు, అడవి పందులు. అడవి పందుల వల్లే ఇది ఇట్లా నాశనం అయింది. మేము ఈ పరిస్థితికి వచ్చింది. పొలాలు ఏమి వేసుకోకుండా. అది చూడండి అడవి పందులు అన్నీ. పెద్ద లైన్ స్తంభాలండి. కనీసం మామిడి తోట కూడా వేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే హై టెన్షన్ లైన్ ఉండటం వల్ల మామిడి తోట వేయడానికి కూడా పర్మిషన్ లేదు. చూస్తున్నారు కదా హై టెన్షన్ లైను అది. ఇది పక్కన మొక్కజొన్న వేశారు. ఇవి కోళ్ళకు కట్టిన వాటర్కి ఎంత స్పెండ్ చేసి మినిమం 18 lakhs వరకు అయింది ఇది. కానీ ప్రస్తుతానికి ఏమీ వాడట్లేదు, అంత లాభదాయకంగా లేక అంత పాడుపడ్డట్టు అయిపోయింది. అంత ఎలికలు అంత తోవి. మోటరు టేకులు వేసారండి ఇక్కడ. ఈ టేకులు వేసినా ఇది గవర్నమెంట్ నరకనీయట్లేదు. ఇది కూడా చూస్తున్నారు కదా. చూద్దాం రండి, చూపిస్తా అడవి అంతా. అడవి సైడ్ కూడా అంత పామాయిలు. ఇది కూడా ఇష్యూ వస్తుందండి చూసారుగా. ఇక ఇక్కడంతా పురుగుపడి, ఇది మొత్తం పురుగుపడి ఇది కూడా బాగా ఇదవుతుంది, డ్యామేజ్ అవుతుంది. నిన్న మొన్న ముందుకు పోసినాం, స్టిల్ అట్లనే ఉంది పరిస్థితి. అయితే ఏం చేంజ్ లేదు. అడవులు కనపడుతున్నాయి కదండి, ఫుల్ ఆఫ్ సరౌండింగ్ మొత్తం అడవులే. ఇటు సైడ్ చూడండి, అడవి మధ్యలో భూమి ఉంటుంది మాది. ఇది మొత్తం అడవులే ఇవి మొత్తం. ఇదేమో హై టెన్షన్ లైను, అక్కడ నుంచి మొత్తం అడవులే చుట్టూరు ఉంటాయి. మీకు కానొస్తాయి చూడండి, ఇవి మొత్తం అడవులే. కోళ్ళ ఫాము ఇవన్నీ అడవులేనండి. మధ్యలో వచ్చేసి మా భూమి ఉంది. ఈ అడవుల్లోంచి వాటరు అన్నీ వస్తూ ఉంటాయి. వాటరు, పందులు ఇక పొలం నాశనం చేయడానికి వస్తూ ఉంటాయి. ఇక చూస్తూనే ఉన్నారు కదా మీరు. చాలా చిన్నప్పుడే తిన్న రేగ్గాయల చెట్టు ఇదిగోండి, ఇక్కడే ఉంది, చూపిస్తారండి. చిన్న రేగ్గాయలండి ఇవి, ఇప్పుడే పూతలు వస్తున్నాయి. చూశారు కదా.
కామెంట్ పెట్టండి ఎవరైనా రేగ్గాయలు తిన్నోళ్ళు ఉంటాయి. ఇదిగోండి చిన్న చిన్న రేగ్గాయలు. లైక్ చేయండి వీడియో. ఇప్పుడే వేసారండి మొక్కజొన్న. ఒక్కసారి చూపిస్తారా అండి మీకు మొక్కజొన్న? ఇదిగోండి ఇప్పుడే మొలుస్తుంది. మొలుస్తుంది మొలుస్తుంది కానీ దీనికి ఫస్ట్ వేసిన దగ్గర నుంచి కాపలానేనండి. ఇప్పుడే మొలుస్తున్నాయి మొత్తం మొక్కజొన్నలు అన్నీ మొలుస్తుంది. చూసారు కదా, కనపడే అడవే, పక్కనే అడవి ఉంది కాబట్టి ఇది చాలా కేర్ఫుల్గా నాలుగు వైపులా ముగ్గురు మనుషులను పెట్టుకుంటే తప్ప ఇది ఆగే పరిస్థితి లేదు. అంతా అడవిలా ఉంది చూడండి. అంత బాగా చేపియాలి దీన్ని. 3 ఇయర్స్ వరకు అయితే దీన్ని ఏమయ్యేది కాదు. పామాయిల్ వేసినాం, కోతులు బాగా తట్టుకోలేక. గుట్ట ఈ చేను మొత్తం రాళ్ళు ఉంటే మొత్తం తీసేయించి కుక్కలేంతో ఇక్కడ గుట్ట నెట్టించినాం. ఇదంతా అదే. నెక్స్ట్కి వెళ్దాం రండి. ముందుకెళ్తే మొత్తం వరి మాగాళ్ళు ఉంటాయి, వరి పొలాలు. చూస్తున్నారు కదా, అంత గడ్డి ఏళ్ళు ఎంత. ఒక్క నిమిషం, సారీ అండి, చిన్న ఫోన్, సారీ, మొత్తం డిస్కనెక్ట్ అయిందండి సబ్స్క్రైబర్స్కి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మాగాటి మీ చూడండి ఒకసారి. ఇది పరిస్థితి. కోళ్ల ఫారం వేసుకొని 18 lakhs పెట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి పామాయిల్ వేసుకొని ఇది చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది రైతుల యొక్క పరిస్థితి ఇవాళ. ఇటు సైడ్ మా పక్కన వాళ్ళ పొలాలండి ఇవి. ఏమీ మిగలదు. ఇది ఈ మా పక్క పొలాలు. ఈ రోడ్డు దాటితే మాదేనండి వరి పొలం. మళ్ళీ అదే కొంచెం బెటర్గా ఉంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అది అడవి చూశారు కదా, అది అడవి, ఇది మా చేను. హై టెన్షన్ లైన్లు. పక్కన నీళ్ళ ట్యాంకీ అను BSNL tower వేశారు. ఇక్కడ ఊరికి యాక్చువల్గా ఇది మన ఆంధ్రాకి బోర్డర్ అండి. ఇది మాది ఆంధ్రాకి చాలా బోర్డర్ ఉంది. కనపడుతుందా కెమెరా ఏమైనా క్వాలిటీ ఇదిగా లేదా?
ఓకే, ఇది పరిస్థితి. ఒక్క నిమిషం అండి, కెమెరా కొంచెం ఏమైనా ప్రాబ్లం ఉందనుకుంటా. ఓకే, చూడండి ఒకసారి.
కమిషన్ అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఒక పనిని చేయడానికి నియమించబడిన వ్యక్తుల సమూహం. ఉదాహరణకు ఎన్నికల కమిషన్, మానవ హక్కుల కమిషన్. ఒక పనిని చేయడానికి అధికారం ఇవ్వడం. ఉదాహరణకు పోలీసు అధికారికి అరెస్టు చేయడానికి అధికారం ఇవ్వడం. ఒక పనిని
సారీ అండి, లైవ్ కట్ అయింది, లైవ్ కట్ అయిందండి, సారీ. చూసారు కదా, ఇది అడవి. పక్కన జామాయిల చెట్లు, ఇవి జామాయిల చెట్లు, టేక్ చెట్లు అన్నీ ఉన్నాయి. టేక్ చెట్లు కానొస్తున్నాయి కదా మీకు. టేక్ చెట్లు ఉన్నాయి కానీ గవర్నమెంట్ అయితే రూల్ లేదండి వీటిని నరికి యూజ్ చేసుకోవడానికి. దీనికి చాలా పర్మిషన్స్ అన్నీ కావాలి. ప్రస్తుతానికి అయితే ఏం పర్మిషన్, ప్రస్తుతానికి పర్మిషన్ తీసుకొని రావాలంటే దానికి చాలా తతంగం ఉంది. ఇది మా పామ్ ఆయిల్ రోగం చూసారుగా, ఎన్నిసార్లు మందు పోసినా ఇట్లానే అవుతుంది ఇది. ఇవండి హైటెన్షన్ లైన్స్ చూసారు కదా, చిట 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 అంటున్నాయి ఇవి. సో వర్షం వచ్చినప్పుడు కూడా నువ్వు అంబ్రెల్లా తీసుకొస్తే ఇక్కడ పవర్ వస్తుంది. సో మామిడి తోట వేయడానికి కూడా ఈ చేనికి అవకాశం లేదు. ఒక్కసారి షెడ్ కూడా చూపిస్తాం మళ్ళీ మీకు. కోళ్ల ఫారం షెడ్లు వేయమాకండి, వేస్తే లాస్ వస్తుంది. మేము వేసే గేదెలు పెడుతున్నాం దాంట్లో, చూస్తున్నారు కదా. సో ఆలోచించి ఎవరన్నా దిగాలి అనుకుంటే కొంచెం ఆలోచించి దిగండి. పంపిస్తున్నా ఒక్కసారి. ఇది చేలో రాళ్ళన్నీ తీసి గుట్టనెట్టించినాం. ఈ చేను మొత్తం రాళ్లే, అడవికి దగ్గరలో ఉంది కదా, మొత్తం అడవిలానే ఉండేది. సో ఎన్ని కుక్కలేంతో మొత్తం గుట్టనెట్టించి ఇది ఒక చేనులాగా చేసినాం, పొలంలాగా. ఇంకొక గుట్ట కూడా ఉంది, ఇదొకటి, ఇంకొక గుట్ట ఇక్కడ, మొత్తం రాళ్ల పొలం ఇది. ముందుకెళ్దాం పండి ఒకసారి, ఇది కూడా చూపిస్తా. ఇందా చూపించిన కదా రెగ్గాయ చెట్లు, ఇది రేగి చెట్టు. ఇక్కడ చిన్నప్పుడు రెగ్గాయలు కోసుకొని తినేది, పూతలు. కానొస్తుంది కదా, అన్నీ అవే చెట్లు. అది అక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది, అన్ని చెట్లే.
ఇక్కడ చూసిన రాళ్ళే ఉన్నాయి. ముందుకెళ్దాం రండి ఒక్కసారి. బోరు ఎక్కడి నుంచి ఆ కోళ్ళ ఫామ్కి వాటర్ ఎట్లా సప్లై చేస్తుంది, ఆ ట్యాంక్స్ ఎలా ఉన్నాయి ఒకసారి మీకు చూపిస్తారా అండి ఒకసారి. అది కూడా ఈ బోరు వేయడానికి కూడా చాలా మనీ ఖర్చు అయింది. ఎందుకంటే రాళ్ళు కదా, వాటరు ఫస్ట్ టైం పడలేదు, సెకండ్ టైం పడ్డాయి వాటరు. సో అది కూడా చూపిస్తా. ఇది వాటర్ బోర్ అండి. ఇది ఇక్కడ నుంచే సప్లై అవుతుంది ఆ కోళ్ళ ఫామ్కి వాటరు మొత్తం. ఇది బోరు. వాటర్ మాత్రం ఫుల్గా పడ్డాయి అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే జంగిల్లో ఉంది కదా, అడవిలో ఉంది కదా, వాటర్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవి వాటర్ రాయిలో పడ్డాయి, తాగడానికి చాలా బాగుంటాయి. ఊరోళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి తీసుకుపోతుంటారు ఇక్కడే వాటరు. మినరల్ వాటర్ వచ్చిన తర్వాత అంతా నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడే తీసుకెళ్తున్నారు. ఇవి చెట్లు, టేక్ చెట్లు, టేక్ చెట్లు ఇవన్నీ టేక్ చెట్లు. అది కోళ్ళ ఫామ్కి కట్టించిన వాటర్ ఇక్కడ నుంచి సప్లై అవుతుందండి ఈ కోళ్ళ ఫామ్కి. ఇదిగోండి వాటరు. అది కోళ్ళ ఫామ్కి వచ్చిన వాటరు. చూసారు కదా, ఫామ్ ఉంది కానీ దాంట్లో కోళ్ళు లేవు, ఎందుకంటే లాస్ వచ్చింది. సో ప్రస్తుతానికి ఒక 2 ఇయర్స్ నుంచి లీజుకి కూడా తీసుకోవట్లేదు కాబట్టి ప్రస్తుతానికి నాటుకోళ్ళు ఒక 10 ఉంటే దాంట్లో వేసినాము, గేదెలు పెడుతున్నాము. అది దానికి కోళ్ళకు పెట్టిన ట్యాంక్ ఇది. చూస్తున్నారు కదా, వైర్ అండి, వాటర్ ట్యాంకు అన్నీ. కోళ్ళ ఫామ్ దాదాపు ఒక 5000 కోళ్ళు పట్టే షెడ్ అండి ఇది. ఆల్మోస్ట్ ఒకేసారి అంత కెపాసిటీ ఉంది దీనికి, పెద్ద ఫాము. చూస్తున్నారు కదా, చూడండి. చూద్దాం రండి, లోపలికి వెళ్దాం రండి ఒక్కసారి. లోపల కూడా చూపిస్తా మీకు ఫామ్. తాళం వేసిందా? ఇది ఫామ్ తాళం వేసింది ప్రస్తుతానికి, ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చిన. ఇది ఫామ్ నాటుకోళ్ళు చూశారు కదా, నాటుకోళ్ళు అండి ఇవి. ఉందా తాళం? ఉందా తాళం? ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తా ఒకసారి మీకు. అదే మొత్తం ఒక నాటుకోళ్ళు ఒక 10 కోళ్ళే ఉన్నాయి మొత్తం. చూస్తున్నారు కదా.
20.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం పిల్లగల ఒక 20 70 20.
ఉన్నాయా? పెద్దవి ఒక 20, పిల్లా జల్ల అయితే మొత్తం ఒక 30-40 శాలతీలు ఉన్నాయి. కానీ షెడ్ అంతా ఖాళీగానే ఉంది ప్రస్తుతానికి. చూస్తున్నారు కదా. లాభం వస్తుందని పెట్టుకుంటే అనుకున్నంత ఏమీ దీని మీద ఏమనిపించలేదు. ప్రస్తుతానికి గొర్రెలు కొందామన్న ఆలోచనలో ఉన్నాం. చూస్తున్నారు కదా. షో తలుపేసివా? తలుపు వేసివా? అది పరిస్థితి. పక్కనే మొక్కజొన్న, ఇటుపక్క ఇటుపక్క చేలే, రెండు చేలున్నాయి. ఎలుకల బాధ, కుక్కలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి ఇక్కడ. అది పరిస్థితి. ఇవన్నీ వాటర్ అండి. ఇక్కడ కనబడుతుంది కదా ఈ పుంజు, ఈ సంక్రాంతికి పందెం వేయాలి. కానీ ఈ కోళ్ల ఫారం పెట్టిన తర్వాత ఇంట్రెస్ట్ లేక ఆ పందానికి కూడా తీసుకోవాలి. వస్తున్నారుగా.
రావాలి.
అది చూడడానికి బాగుంటుందండి ఫాము. ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి. కాకపోతే ప్రస్తుతం అయితే మార్కెట్ లేదు. ఒకవేళ కావాలన్నా ఏదన్నా ఒకవేళ వేరే దానికి ఏదైనా యూజ్ చేసుకోవాలన్నా రోడ్డు పక్కనే ఉంటుంది మనది, మెయిన్ రోడ్డు పక్కనే. ట్రాన్స్పోర్ట్కి కూడా బాగుంటుంది. అది.
అబ్బాయి.
అదే అది ఫాము చూస్తున్నారు కదా. కొంచెం కెమెరా ఏమన్నా బ్లర్ అవుతుందా? కొంచెం కామెంట్లో పెట్టండి. కొంచెం బ్లర్ అయితే దాని కెమెరా ఏమన్నా బ్లర్ అయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదన్నీ మేతకి. ఇది యాక్చువల్గా దీన్ని సపరేట్ గది కట్టించినాం. ఇది కోళ్ళ మేతకి వాడతాం దీన్ని. గంపలు ఇవన్నీ. వాటర్ మెయిన్ వస్తున్నా ఇంక బయటికి. బయటికి తలుపు తీయి ఒకసారి. బయటకు వచ్చినాం కదా, ఇది ఒక సెక్షను. ఇంకోటి వెళ్ళి మొత్తం ఇవి గేదెల ఫామ్ పెట్టాం. గేదెల ఫామ్ అంటే ఎన్నో గేదెలు లేవు, 4-5 గేదెలు. ఎంత కూలోళ్ళు ఉన్నారు మా ఊరు కూలోళ్ళు. మీకు కానొస్తుందో లేదో ఒకసారి జూమ్ చేస్తా. అదిగో దాంట్లో మొక్కజొన్న చేలు పని చేస్తున్నారు, ముందు పోస్తున్నారు పీకల్లో. అది రైతు పని. చూస్తున్నారు కదా, జంగిల్ అడవి మొత్తం గేదెలు. కెమెరానే క్వాలిటీ లేదంటున్నారు. సారీ, గేదెలండి. ఫామ్ నడవక గేదెలు పెట్టాం మొత్తం. అదే ఎన్ని గేదెలు, మేత, ఇంత రోడ్డు, మామిడి చెట్లు. Thanks అండి. ఇంకా బయలుదేరతా. అడవి ఇప్పుడే గేదెలు కట్టేసి దానికి వరిగడ్డి అట్లా వేసిన, మళ్ళీ నీళ్ళు పెట్టే టయానికి వచ్చి వస్తా. ప్రస్తుతానికి వరి పొలం చూసుకోవాలి, వాటర్ కూడా పెట్టేది ఉంది. సరే అండి, thank you, bye bye.